స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో చూస్తున్న స్వాములందరికీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, గత వారం రోజుల క్రితం నుండి మనము బిగ్ బాస్లో ఉన్న పల్లవి ప్రశాంత్కి మన రైతు బిడ్డకి ఓటు వేయాలంటే కలవడం లేదు స్వామి. మనం దీనిపైన చాలా వరకు అయితే వీడియోలు అయితే చూస్తూనే ఉన్నాం, మనకు కలవట్లేదని. సో మనకు నిన్నటి నుంచి మా ఫోన్లో కనుక మేము ట్రై చేస్తే మనకైతే ఫోన్ అయితే వాస్తవానికి నిజంగా అయితే కలవట్లేదు. మనకి ఎట్లా కలుస్తుందంటే మనకు ఆండ్రాయిడ్ ఫోను అంటే స్మార్ట్ ఫోన్ కనుక ఉన్నట్లయితే మనం అందులోకి వెళ్ళి ఓటైతే వేయచ్చు స్వామి. చాలామంది ఇంతకుముందుకి మనకు ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నా లేకపోతే స్మార్ట్ ఫోన్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క ఫోన్లోకి వెళ్ళి అయితే మనకు ఓటైతే వేసే పడేది. ఇప్పుడు మనకి ఒకవేళ ఆండ్రాయిడ్ ఫోన్ స్మార్ట్ ఫోన్లు అయితే ఇప్పుడు దాదాపుగా అందరికీ ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. కాబట్టి మనకు ఎవరి దగ్గరైనా స్మార్ట్ ఫోన్లు ఉన్నవాళ్ళు మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి అందులో హాట్స్టార్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి ఇంగ్లీషు కొన్ని రకాల లాంగ్వేజెస్ అయితే అడుగుతుంది, తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మరాఠీ అని. సో మీరు మన తెలుగు రాష్ట్రాలలో రెండు తెలంగాణ, ఆంధ్రాలో ఉంది కాబట్టి చాలా వరకు అయితే మనం తెలుగు అయితే అర్థమైన వాళ్ళు ఇంగ్లీష్లో కూడా మీరు ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవచ్చు. సో తెలుగు అయితే దాదాపు అందరికీ అర్థమవుతుంది కాబట్టి తెలుగు ఆప్షన్ని క్లిక్ చేసుకొని హాట్స్టార్ అనే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి పైకి స్క్రోల్ చేసిన తర్వాత కింద మనకి నాగార్జున బొమ్మ అవపడి బిగ్ బాస్ అనేది ఆప్షన్ డబ్బా షేప్లో అవపడుతుంది మనకి. ఈ డబ్బా షేప్ని క్లిక్ చేసినట్లయితే మనకి హాట్స్టార్ అంటే మనకి ఆ వీడియోలోకి వెళ్ళిపోతుంది. ముందుగా అయితే మనకు ఒక టెన్ సెకండ్స్ వరకు అయితే యాడ్ వస్తుంది. ఆ యాడ్ అయిపోయిన తర్వాత మనకు ఓట్ అనే ఆప్షన్ వస్తుంది పక్కన బ్లూ కలర్లో. సో దాన్ని క్లిక్ చేయగానే మనకు ఇప్పుడు ఎవరైతే బిగ్ బాస్లో ఎంతమంది ఉన్నారో దానికి వాళ్ళ ఫొటోస్ వాళ్ళ పేర్లు అయితే రావడం జరుగుతుంది కింద. సో మనము మన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కి ఓటు వేయాలనుకుంటున్నాం కాబట్టి pallavi prashanth మీద క్లిక్ చేసినట్లయితే మనకు కింద డన్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ డన్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి ఓటు అనేది పల్లవి ప్రశాంత్కి పడిపోతుంది. చాలా సింపుల్గా అయితే ఓటు వేయచ్చు స్వామి, ప్రతి ఒక్కరూ వేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు చదువుకోని వారు కూడా స్మార్ట్ ఫోన్లు అయితే వాడుతున్నారు. సో ఈ వీడియో చూసైనా అందులోకి వెళ్ళి ఓటు అయితే వేయండి స్వామి. ఎందుకంటే మన రైతు బిడ్డని మనం గెలిపించుకునే బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరుతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. మన రైతు బిడ్డకి మనమే సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు స్వామి. కాబట్టి మన రైతు బిడ్డని మనమే గెలిపించుకోవాలి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు వరకే ఈ ఓటు అనేది వేయచ్చు స్వామి. మనకు ఈ రోజు తప్పితే ఓటు అనేది వేయరాదు. కాబట్టి ఇంకా ఎవరైనా ఓటు వే వేయని వారు, పనిలో ఉండి మర్చిపోయిన వారు కూడా ఈ వీడియో చూసి ఓటు వేస్తారని భావిస్తున్నాను స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో చాలామందికి షేర్ అయ్యేలా చూడండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎందుకంటే మరింత మందికి షేర్ అయితే ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారని నా భావన. చూడండి స్వామి, మన దేశానికి వెన్నెముక రైతు అని అంటారు. మనం ఆ రైతు బిడ్డని గెలిపించుకుంటే మనకు గర్వంగా ఉంటుంది స్వామి. మన రైతు బిడ్డ కూడా గెలిచిండని చెప్పుకోవడానికి చాలా గర్వ అయితే గర్వంగా అయితే మనం చెప్పుకోవచ్చు. బిగ్ బాస్లోకి వెళ్ళేటప్పుడు ఎంత గర్వపడ్డామో ఇప్పుడు గెలిచి వస్తే కూడా అంతకంటే ఎక్కువ గర్వపడతాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరుతున్నాను స్వామి.
ఈ ఓటు కనుక ప్రతి ఒక్కరు ఓటు వేసే ఆ అయ్యప్ప ఆశీస్సులు ఖచ్చితంగా అందరిపైన ఉంటుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప.